ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ KCR మొట్టమొదటిసారిగా సంచలన నిర్ణయం, కవిత అరెస్ట్ పైన అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంపై బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఓ మీడియా ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ లిక్కర్ కుంభకోణం మొత్తం బోగస్ అని, కేసు ప్రధాని మోదీ సృష్టించి అని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో తన కూతురును అక్రమంగా అరెస్ట్ చేశారని, కడిగిన ముత్యంలా కవిత బయటకు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. లిక్కర్ కుంభకోణంలో కవితకు ఏమాత్రం సంబంధం లేదని కొట్టిపారేశారు. కాంగ్రెస్ పాలనను ప్రజలు చూశారని అన్నారు. 100 రోజుల్లోనే ప్రజల్లో అసహనం పెరిగిపోయిందని తెలిపారు. మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని, తాను మళ్లీ ముఖ్యమంత్రి అవుతానని KCR ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్ అధికారం వస్తుందని జోస్యం చెప్పారు. అమలు కాని సాధ్యం హామీలను నమ్మి భ్రమలో కాంగ్రెస్ ప్రజలు ఓటేశారని తమ సర్వేలో తేలిందని అన్నారు. ఎమ్మెల్యేలు కొనుగోలు వ్యవహారంలో బీజేపీ నేత బిఎల్ సంతోష్ సూత్రధారి. తాము సంతోష్ పై కేసు పెట్టామని కక్ష గట్టి నా కూతురి కవితపై అక్రమ కేసు పెట్టించారని అన్నారు. మోడీ పాపం మూటగట్టుకున్నారని, బీజేపీ ఫలితం అనుభవించక తప్పదని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు లిక్కర్ స్కామ్ కాదు, ప్రధాని మోదీ పొలిటికల్ స్కీమ్ అని అన్నారు. బీజేపీ మాట వినని అమాయకులను ఈ కేసులో ఇరికించి.